నమస్తే, YSM NEWS కి స్వాగతం. 9వ తేదీ 12వ నెల 2024 తేదీ రాత్రి 11:30 సమయంలో పిఠాపురంలోని సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ నందు రాధాలపేటకు చెందినటువంటి పూడి గంగాధర్ అలియాస్ బాలు మరియు అతని స్నేహితుడైన గుబ్బల దయానంద పాలు కుమారపుర గ్రామం అను ఇద్దరు మద్యం సేవించి మద్యం మత్తులో వారికి ఇంకా డబ్బులు అవసరమై సదరు హాస్టల్ గోడ వెనక వైపు నుండి దూకి లోపలికి వెళ్లి 8, 9 మరియు 10 తరగతి విద్యార్థులు ఉండేటటువంటి వసతి గృహాల్లోకి వెళ్లి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురిచేసి బీర్ బాటిల్ పగలగొట్టి దానితో పొడిచి చంపుతానని, వాళ్ళ వద్ద ఉన్న డబ్బులు పూర్తిగా ఇవ్వమని పిల్లలందరి దగ్గర సుమారు 540 రూపాయలు వసూలు చేసుకుని అక్కడ నుండి పరారైన సంఘటన గురించి సదరు హాస్టల్ వార్డెన్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ నందు క్రైమ్ నెంబర్ 249/2024 కేసు నమోదు చేసి త్వరితగతిన విచారణ చేసి ఈరోజు అనగా దివి 12 12వ నెల 2024 తేదీన సదరు ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి పిల్లలను భయపెట్టి వాళ్ళను చంపుతామని బెదిరించి డబ్బులు ఇవ్వని పక్షంలో వారిని చేతులతో కాళ్ళతో కొట్టి వారి వద్ద ఉన్నటువంటి డబ్బులను కాజేసినటువంటి నేరంపై రిమాండ్ రిపోర్టు ద్వారా ఈరోజు పిఠాపురం కోర్టులో హాజరుపరచడం అయింది. సందర్భంగా పట్టణంలోని చెడు నడత నడిచే యువకులకు, మద్యం సేవించి అల్లరి చేసే మూకలకు పోలీసు వారి తరపు నుంచి హెచ్చరిక ఏమనగా, స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్ నందు మద్యం సేవించి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు మరియు అసాంఘిక కార్యక్రమాలు ఏమన్నా చేపట్టిన ఎడల వారందరినీ ఖచ్చితంగా చట్టపరమైన కఠినపరమైన చర్యలు తీసుకుంటామని, వీరందరికీ కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని తెలియజేస్తున్నాం. ఇట్లు పిఠాపురం పోలీస్.
దయానంద పాల్ని అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ తోటి కోర్టుకి వశపరచడం జరుగుతుంది. అలాగే ఇలాగా ఈ చెడు నడక నడుపుతూ తాగి ఇష్టం వచ్చినట్టుగా బిహేవియర్ చేసినటువంటి వాళ్ళని అందరూ కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఈ మత్తులో ఉండి మందు తాగినట్టు వారు, అలాగే గాంజాయి తాగినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్య తీసుకుని వీళ్ళందరినీ కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. రాత్రిలో ఎక్కువగా రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర ఈ ఎవరైతే యూత్ ఎక్కువగా ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి తిరుగుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా వీళ్ళని అరెస్ట్ చేసి పంపిస్తున్నాం కాబట్టి ఒక హెచ్చరిక అన్నమాట. ఖచ్చితంగా నైట్ తిరిగేటువంటి వాళ్ళు, తప్పు చేసినటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్య ఖచ్చితంగా కఠినంగా తీసుకుంటామనేటువంటిది ఈ పిఠాపురం పోలీసు వారి తరపు నుంచి చెప్పడం జరుగుతుంది.